హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అండి. చింతపండు లేకుండా ఉసిరికాయ పచ్చడి పెట్టాను. చాలా టేస్టీగా ఉంది, రంగు మారదు, రుచి మారదు, పాడైపోదు. ఇక్కడ నేను కేజీ ఉసిరికాయలు తీసుకుని డ్యామేజ్ ఉన్నాయన్ని పక్కన పెట్టేసి శుభ్రంగా నీళ్ళతో కడిగి తుడిచి ఎండకు కానీ లేకపోతే ఫ్యాన్ గాలికి కానీ ఆరబెట్టుకొని ఇలా వేయించుకున్నానండి. వేడయింది ఆయిల్, కొద్ది కొద్దిగా వేయించుకొని బాగా నల్లగా వేయించకుండా ఇలా దోరగా వేయించుకోవాలండి. ఇలా నేను ఈ వీడియోలో చూపించిన విధంగానే వేయించుకుంటేనే ముక్క మంచిగా ఉంటుందన్నమాట. ఇలా తునగంగానే చక్కగా తునుగుతుంది. స్పూన్ పెట్టినా కూడా తునగదండి, అంత బాగుంటుంది ఇలా వేయించుకుంటే. తర్వాత నేను 2 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. స్పూనున్నర మెంతులు తీసుకొని వేయించుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టాను. ఇక్కడ ఎల్లిపాయలు కూడా తీసుకున్నానండి, ఒక 2 ఎల్లిగడ్డలు తీసుకున్నాను. వేయించి పెట్టుకున్న ఉసిరికాయల్లోకి నేను పావు సేరు కారం పోసాను. ఉప్పు కూడా నేను ఎంత చూపించాను నేను అంతే పోసానండి, ఎక్కువ పోయలేదు. ఎక్కువ కావాలనుకుంటే పోసుకోవచ్చు, ఎంత తక్కువ పోసుకున్నా కూడా పాడవదండి. నేను ముందుగా మిక్సీ పట్టుకున్న ధనియాల పొడిని ఆవాల పొడిని రెండింటిని వేయించుకున్నాను. కచ్చా పచ్చగా దంచుకున్న 2 ఎల్లిపాయలను కచ్చా పచ్చగా దంచుకున్న వాటిని కూడా వేసేసి బాగా ముక్కకు పట్టేంతగా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదండి, ఉసిరికాయలు వేయించి పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్ ఉంది, ఆయిల్ వేసి మొత్తం బాగా కలుపుకొని ఇక్కడ కేజీకి 6 నిమ్మకాయలు అయితే పులుపు సరిపోయింది. ఇంకెక్కువ కావాలంటే 2 వేసుకుని, అంతకంటే ఎక్కువ వేసుకోవద్దు. ఇలా వేసుకొని మొత్తం కలుపుకొని పెట్టుకున్నాండి. చాలా చాలా టేస్టీగా ఉండే నిమ్మకాయ ఉసిరికాయ పచ్చడి అండి. నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.